సైబరాబాద్లో మరోసారి దొంగల హల్చల్. నగరాన్ని చుట్టుముట్టిన క్షణాల్లోనే... ఖజానా జ్యువెలరీ షాప్ను లక్ష్యంగా చేసుకున్న ఆరుగురు దుండగులు... బంగారం, వెండి వస్తువులను ఎత్తుకెళ్లారు. ఈ ఉదయం చందానగర్ పోలీసు స్టేషన్ పరిధిలో జరిగిన ఈ సంచలనాత్మక దొంగతనంలో... అసిస్టెంట్ మేనేజర్ పై కాల్పులకు పాల్పడిన దుండగులు... నిమిషాల వ్యవధిలోనే షోకేసులు పగలగొట్టి, ఆభరణాలు లూటీ చేసి పరారయ్యారు. కాలుపై బులెట్ తగిలిన సతీష్ను ఆస్పత్రికి తరలించారు. ఈ ఘటనతో షాప్ సిబ్బందిలో తీవ్ర భయాందోళన నెలకొంది. ఘటన స్థలానికి చేరుకున్న సీపీ అవినాష్ మహంతి... నేరస్థుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాల ద్వారా దర్యాప్తు ముమ్మరం చేశారు. మరోవైపు... అదే గ్యాంగ్ కూకట్పల్లిలోని రెండు ఇళ్లలోనూ చోరీలకు పాల్పడినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నగరంలోని ప్రజలు భద్రత విషయంలో ఆందోళనకు గురవుతుండగా... పోలీసులు త్వరితగతిన నిందితులను పట్టుకోవాలని కోరుతున్నారు.
డబల్ షర్ట్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి, షూస్ ఉన్నాయి, చిన్న పిస్టల్ ఉంది ప్రతి ఒక్కరి దగ్గర.
ఆరు మంది పిస్టల్ ఉందా? ఒకటే pistol?
Six to seven members ఉన్నారు.
ఏ టైంకి వచ్చింది?
Ten forty.
ఒకరినే కాల్చారా?
ఒకరినే కాల్చారు, తొడపైన కాల్చారు.
ఎన్ని రౌండ్లు కాల్చారు?
రౌండ్స్ అంటే ఇంకా భయ కింద చాలా సార్లు ఫైర్ చేసారు.
మీ పేరు ఏమన్నా తీసుకెళ్లారా?
ఆ సిల్వర్ తీసుకెళ్లారు.
సిల్వర్ ఒకటి తీసుకెళ్లారా?
అవును. గోల్డ్ ఏం థెఫ్ట్ ఏం లేదు.
సిల్వర్ ఎంత
తెలియదండి.
గాయాలైన ఎక్కడ బుల్లెట్
మీ పేరన్నా? మీ పేరు?
తొడకు తగిలిందండి.
మీ పేరు?
నా పేరు సులేమాన్ అండి.
మీరు ఇక్కడ ఏం చేస్తారు?
నేను ఎగ్జిక్యూటివ్ అండి ఇక్కడ.
ఓకే, ఎక్కడ ఎక్కడ పంపించారండి హాస్పిటల్?
పిఆర్కే హాస్పిటల్ దగ్గర.
Okay, thank you.
ఎక్కడి గ్యాంగ్ కానీ
బయట వాళ్ళు కూడా ఉండొచ్చు అని మేము ఆలోచిస్తున్నాం. So but we're not sure as of now. It is మనం ఏమైనా చెప్తే it is only speculation.
Sir, K B H P లో కూడా ఒక దోపిడీ జరిగింది. ఇరవై తులాల బంగారం వృద్ధ దంపతుల్ని చతికింది.
దానికి దీనికి ఉన్నట్టు అనిపించడం లేదు, but we will check up.
ఆ గ్యాంగ్, ఈ గ్యాంగ్ ఏమైనా సిమిలారిటీ
Sir, ఎంతమంది ఉండే సార్ ఫైరింగ్ అయిన టైం?
స్టాఫ్ మెంబర్స్ ఒక వాళ్ళ మార్నింగ్ టెన్ థర్టీ ఫైవ్ వాళ్ళది ఒక మీటింగ్ అవుతుంది before they open the safe. So store లో ఉన్న అందరూ maybe about twenty twenty five people అక్కడ స్టాఫ్
అంటే ప్రీ ప్లాన్ రెక్కి నిర్వహించారా
అని చెప్తున్నారు వాళ్ళ స్టాఫ్ చెప్తున్నారు. ఎవరైనా ముందు
మాస్క్ ధరించడం ఇట్లా.
సార్, సిబ్బంది ఏం చెప్పారు? ఎన్ని గన్స్ యూజ్ చేస్తారు వాళ్ళు?
ఆ, కొ-
దుండగులు ఎన్ని పట్టుకు?
మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేం, బట్ ఇక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళ మాటలు వాళ్ళతో మాట్లాడితే ఆ, ఒక maybe three to four weapons ఉండొచ్చు.
మాస్క్ ధరించడం.
ఆల్మోస్ట్ అందరూ ఐదర్ కర్చీఫ్ లేకపోతే మాస్క్ లేకపోతే హెల్మెట్ ఒకటి కూడా వేసుకున్నారు.
సార్, ఎన్ని బృందాలను ఏర్పాటు చేశారు దుండగులను పట్టుకునేందుకు?
సో మనకి ఎలాగా అవసరం, whether it is following up C C T V or వేరే క్లూస్, అన్నిటికీ సెపరేట్ టీమ్స్ తయారు చేసాము.
ఎక్కడెక్కడ అప్రమత్తం?
As per requirement we have deployed all C C S S O
ఇది- సార్, ఇది N H sixty five.
sir, వీళ్ళు అంటే పోలీసులు వచ్చాక పారిపోయారా ఎట్లా?
కాదు కాదు, టెన్ థర్టీ ఫైవ్ కి వచ్చారు, టెన్ ఫార్టీ ఫైవ్ కి బయటకి పోయిందో.
అంటే టెన్ మినిట్స్ లో మొత్తం.
సార్, ఇది సిక్స్టీ ఫైవ్, ఇది ముంబైకి సంబంధించిన హైవే అన్నట్టు తెలుస్తుంది.
ఎంత గోల్డ్ పోయింది
బీదర్ మహారాష్ట్ర border లో కూడా చెక్ పోస్ట్
ఇప్పుడు exactly we are not ఎటు సైడ్ వెళ్ళారు.
ఎంతవరకు దోపిడీ జరిగింది?
So once we are sure, we will tell.
Gold, silver ఎంత పోయింది?
మనకి తెలియదు ఎంత పోయింది. గోల్డ్ అయితే పోలేదని చెప్తున్నారు. సిల్వర్ ఇప్పుడు me to speak first?
Yes, please.
Morning ten thirty five ఇక్కడ ఖజానా జ్యువెలర్స్, మీరు మన దాని ముందు నిల్చున్నాం. మార్నింగ్ టెన్ థర్టీ ఫైవ్ ఒక సిక్స్ మెంబర్స్ వచ్చి ఆ, ఇక్కడ వెపన్స్ తో వాళ్ళ స్టాఫ్ కి బెదిరించి ఆ, వాళ్ళు ఉన్న జ్యువెలరీ రాబ్ చేసి తీసుకోవడానికి చూశారు. సో దాంట్లో ఒకళ్ళ ఒకళ్ళ స్టాఫ్ మెంబర్, ఒక డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ అని, ఆయనకి ఆ, ఒక బుల్లెట్ ఇంజురీ వచ్చింది ఆన్ the leg. ఆయన ఇప్పుడు డేంజర్ లో లేరు. ఆ, ఆయన ఆ, ఆయ- దాని తర్వాత వీళ్ళు వెళ్ళి they could not open the safe. Safe the keys వీళ్ళ దగ్గర లేదు కాబట్టి సేఫ్ ఓపెన్ చేయలేకపోయారు. ఆ బయట డిస్ప్లేలో ఉన్న కొంచెం silver jewellery in some quantities, ఇప్పుడు వాళ్ళు ఇంకా డిస్ అసర్టన్ చేస్తారు ఎంత క్వాంటిటీ. సో ఆ సిల్వర్ జ్యువెలరీని తీసుకొని బ్యాగ్ లో వేసుకొని ఆ, తీసుకోపోయారు. షాప్ లోపలికి మనకి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అబౌట్ సిక్స్ పీపుల్ వచ్చారు. వచ్చేసి, but we think there is one more person also. So about seven people roughly involve అయినట్టు ఇప్పుడు వరకు తెలుస్తుంది. There could be others also. So దాని తర్వాత వాళ్ళు బయటకి వెళ్ళారు. కొన్ని మోటార్ సైకిల్లో అలాగా వెళ్ళిపోయినట్టు ఇప్పుడు తెలుస్తుంది. సో ప్రస్తుతం టూ షాట్స్ ఫైర్ అయినాయి. ఒకటి ఆ, ఈ డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ కి తగిలింది ఒకటి. ఇంకో షాట్ అక్కడ పైన సీసీటీవీ ఎక్విప్మెంట్ ఎక్కడ ఉంది అక్కడ ఒకటి బ్లాంక్ గా ఫైర్ చేశారు. సో ఆ కార్ట్రిజెస్ దొరికినాయి మనకి, ఎంప్టీ షెల్స్ దొరికినాయి. We are analysing. మా క్లూస్ టీమ్స్ కూడా వచ్చారు. సైబరాబాద్ ఇక్కడ లోకల్ పోలీస్, సిసిఎస్, ఎస్ఓటి అందరూ టీమ్స్ వచ్చారు. We are working out. ఉన్న క్లూస్ మీద ఫర్దర్ ప్రోగ్రెస్ ఉంటే మీకు చెప్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండొచ్చు?
సో ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి, we are not sure as of now.
Sir, ఎన్ని బైక్లపై వచ్చినట్టు ఏమైనా గుర్తించారు?
Car, bike?
Maybe three to three to four bikes ఉండొచ్చు.
బైక్.
సార్, ప్రాథమికంగా అంటే సార్, సీసీ కెమెరా.